నమస్కారం, ట్రిపుల్ ఎస్ కేరళ రెమెడీస్కి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు triple S devotional group doctor Sivanarasimhan Tantri గారు. నమస్కారం గురుగారు.
స్వామి శరణమమ్మ, శరణమయ్యప్ప.
గురుగారు, ఇంట్లోకి చాలా డబ్బు తెస్తున్నాం, కష్టపడి కష్టపడి మరీ ఇంట్లోకి డబ్బు తెస్తున్నాము, కానీ వేస్ట్గా ఖర్చు అయిపోతుంది అని బాధపడుతూ ఉంటారు కదా. సో అలాంటి వారి కోసం ఏదైనా మంచి రెమెడీ ఉందా గురుగారు మీ ద్వారా?
మేము ఉందండి మీ అందరి కోసమే అమ్మా. మా త్రిబుల్ ఎస్ రెమెడీ ప్రేక్షకులందరి కోసం ఎన్నో చెప్తూ వస్తున్నాం, ఎన్నో పరిహారాలు, ఎన్నో అన్నిటి గురించి చెప్తుంటూ వస్తున్నాం. అష్ట కష్టాల గురించి, అష్ట సిస్టమ్స్ గురించి చెప్తున్నాం. అష్ట కష్టాలు, అష్ట దిక్పాలు, అష్ట మూమెంట్స్ గురించి కూడా, అష్టలక్ష్ముల కోసం కూడా అన్నీ కూడా భగవంతుడు మనకి ఎన్నో ఇచ్చారు.
అవును.
1,38,00,000 రెమెడీస్ ఇచ్చారు. అందులో మనం ఎన్నో చెప్పుకుంటూ వస్తున్నాం మన ప్రేక్షకులందరూ కూడా. దానికి చెప్తాను. ఒకటి ఏంటంటే మన జాతకరీత్యా ప్రాబ్లమ్స్ ఏమేమి ఉన్నాయి, ఎలా ఉన్నాయి, ఏం సంగతి, ఏం చేయాలి, ఏ రెమెడీ చేస్తే బాగుంటుంది, జాతకం చూసేసి ఎన్ని రెమెడీ చేసినా అనుకూలంగా రాకపోతే అప్పుడు మనము జాతకరీత్యా ప్రాబ్లమ్స్ ఉన్నది చూసుకోవాలి. గురువులు ఎంతమంది ఎన్నో చెప్తున్నారు. మనం ఏంటంటే మన కేరళ పద్ధతిలో చూస్తాం. మనం 5 పద్ధతులు చూస్తాం. పంచభూతాలను, పంచ దిగ్బంధనంతో, పంచ సిస్టమ్తో మనం చూస్తాం అన్నమాట.
ఓకే.
ఆ జాతకరీత్యా చూసి వీళ్ళకి నవగ్రహాల ప్రాబ్లం ఉందా లేకపోతే దుష్టగ్రహ ప్రాబ్లం ఉందా, ఎంత పెద్ద ఏ ప్రాబ్లం ఉందో చెక్ చేసి వారికి సంబంధించిన కోరిక ఏంది, వాళ్ళకి సంబంధించిన సిస్టమ్ ఏంది, వాళ్ళకి సంబంధించిన ఆశ ఏంది, వాళ్ళు ఏం చేయాలనుకుంటారు, ఏం కావాలనుకుంటున్నారు, అది మొత్తం చూసి ఆ జాతకరీత్యా వాళ్ళు ఏం కావాలనుకుంటారు, అది ఉందా లేదా, అది చేయొచ్చా లేదా, వాళ్ళకి అనుకూలంగా ఉందా లేదా, ఏదో ఆశ అనుకుంటారు ఇది సాధించుకోవాలని, అది వాళ్ళ పేరులా ఉందా లేదా, వాళ్ళ జాతకంలో ఉందా లేదా, అది చెప్పడం. తర్వాత వాళ్ళు పడుతూనే ఉన్న బాధలు సంబంధించి చూడడం. ఇన్ని రోజులు మొన్నటిదాకా బాగున్నాం, మొన్నటి బాగాలేదు, ఎందుకు బాగాలేదు, ఎందుకు బాగాలేదు, ఏ విధంగా బాగాలేదు, డబ్బు ఏ విధంగా ఉందో మొత్తం మనం జాతకరీత్యా చూస్తాం.
అవును. డబ్బు నిలవట్లేదు అంటారు. ఓకే గురుగారు.
రెమెడీస్ పరంగా చేస్తాం, లేకపోతే ఏ పూజల పేర్లు రాస్తాం. వాళ్ళకున్న ప్రాబ్లంకి ఎలాంటి పూజ చేస్తే వాళ్ళకి పరిహారం దొరుకుతుంది, అలాంటి పూజ చేసుకోమన్నాం. అవన్నీ మనం చెప్తుంటాం. ఇవన్నీ చేస్తూ ముందుకెళ్తే ఆయన హ్యాపీగా ఉంటాం అన్నమాట. ఇంట్లో ఒకటి ఏంటంటే మన డబ్బుకు సంబంధించి చెప్తున్నాం అన్నమాట. మనీ సంపాదిస్తున్నాం, ఇంటికి తెచ్చేస్తాం. లక్ష అనుకో, 50,000 10,000తో సంపాదించిన తర్వాత జమ చేసి పెట్టుకుంటాం. జమ చేసి పెట్టుకుంటాం, ఏంటో ఒక దగ్గర వేస్ట్ ఖర్చు అయిపోతుంది, ఇంకో దగ్గర వేస్ట్ ఖర్చు అయిపోతుంది, ఇంట్లో వెళ్ళడం ఏదో విధంగా వెళ్ళిపోతూనే ఉంటుంది.
ఇంట్లో నిలవట్లేదు.
ఇప్పుడు అనుకోండి మనం ఏదో డబ్బు సంపాదించాం, ఏదో అనారోగ్యం వస్తే హాస్పిటల్ ఖర్చు అయిపోతుంది. ఎవరో బాగా జమ చేసి పెట్టాం, ఎవరో ఒకరు ఆపద సాపద అని మన ఖాళీలు పట్టు కూడా వానికి ఇచ్చేసాం, వాడు ఎత్తుకొని పోతాం ఇయ్యరు.
అవును.
ఆ ఇల్లు మొత్తం వేరే విధంగా ఉంటుంది. అంటే మనకు ఏదో విధంగా టైం అంతా వేస్ట్ చేస్తారు, డబ్బులు అనేవి వేస్ట్ అవుతుంటాయి. ఇంట్లో వాళ్ళు కూడా మొత్తుకుంటారు, ఇట్లా పైసలు అన్నీ ఖర్చు పెడుతున్నాను, వేస్ట్ చేస్తున్నాను, ఎన్ని డబ్బులు తెచ్చినా అది వేస్ట్ ఉంది, మొత్తం ఈయనకే అవుతున్న పైసలు ఖర్చు అంతా వేస్ట్ చేసుకుంటున్నా అట్లా మొత్తుకుంటారు ఇంట్లో వాళ్ళు.
<chuckles> అవును.
మా అక్క చెల్లెలు అది అదే బాధ కదా, ఇంట్లోకి వస్తారు వాళ్ళు కష్టపడి డబ్బు తీస్తారు, మళ్ళీ ఇక్కడే మళ్ళీ తీసుకొని పోతుంటారు, దేనికో దానికి వేస్ట్ ఖర్చు చేస్తుంటారు అనమాట.
ఆహా.
అలా ఖర్చు చేయకుండా అలా ఉండేటట్టుగా వేస్ట్ ఖర్చు కాకుండా డబ్బుకు విలువ పెరిగి ఇంట్లో ఒక సిస్టమ్గా ఉండడానికి మనం ఒక రెమెడీ చెప్తాం. ఏం చేయాలో చెప్తే అది ఎలా అవుతుంది, ఏ విధంగా వాళ్ళ డబ్బు నిల్వగా మారుతుంది చెప్తాం.
ఓకే గురుగారు.
మీ అందరి కోసం సెలోలైట్
సెలోలైట్.
అని ఒక స్టోన్, ఆ స్టోన్ మీద చక్రం, ధనాన్ని ఆపి నిల్వ ఉంచే చక్రం అన్నమాట.
అంటే దీన్ని ఎలా ఉపయోగించుకోవాలి?
అయితే ఏం లేదమ్మా, ఈ ధనాన్ని ఆకర్షించి ధనాన్ని స్టోర్ చేసే యంత్రం అన్నమాట.
ఆహా!
ధనం వేస్ట్ ఖర్చు కాకుండా దీన్ని ఒక రాగి ప్లేట్లో దీన్ని ఈ చక్రాన్ని అక్కడ పెట్టేసి, సోలాలైట్ మీద ఉన్న ఈ చక్రాన్ని అక్కడ పెట్టేసి, రాగి ప్లేట్ అంటే కాపర్ ప్లేట్ మీద, పెట్టి దేవుడు డివోషనల్ దేవుడి గుడిలో ఇలా స్క్వేర్గా ఉంటేనేమో స్క్వేర్గా ఉంది కాబట్టి కుజగ్రహం సంబంధించింది, సెలోలైట్ చంద్రగ్రహానికి సంబంధించింది, శ్రీచక్రం శుక్రుడికి సంబంధించింది, ఇవన్నీ గ్రహాలన్నీ దీనికి సంబంధించిన మూమెంట్ బుధుడికి సంబంధించింది, ఇవన్నీ ఏర్పడ్డాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
రాగి ప్లేట్ వచ్చేసి రవికి సంబంధించింది, గుడిలో పెట్టాం కాబట్టి గురువుకు సంబంధించింది, నవగ్రహాలన్నీ కూడా సిస్టమ్గా ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా మన గ్రహ ప్రభావాలన్నీ మనకు అనుకూలంగా మారి వేస్ట్ ఖర్చు కాకుండా మనకు డబ్బుని నిలువ ఉంచుతున్నమాట.
హ్మ్. నిలువుగా ఉంచేలా చేస్తుంది.
నిలువ ఉంచడం కాకుండా వేస్ట్ ఖర్చు కానీ, వేస్ట్ ఖర్చు కావడం ఏంటి గురుగారు అంటే, ఇట్లా ఇప్పటిదాకా చెప్పినా కదా, నిలువ ఎలా ఉంటుందంటే ఆ డబ్బుని మంచి దారిలోకి తీసుకెళ్తారు.
హ్మ్.
ఇప్పుడు చూడండి, ఒక డబ్బు వచ్చింది, ఏదైనా వస్తుపరంగా ఆపుతుంది అనమాట. ఏదో బంగారం కొనడం, భూమి కొనడం, ఏదో విధంగా వస్తుపరంగా ఆపుతుంది. ఇప్పుడు కొన్న 10 రూపాయల వస్తువు రేపటికి వందల రూపాయలుగా మారుతుంది.
అవును.
అట్లా
మారాలి అనే కోరుకుంటారు. హ్మ్.
అదే వాళ్ళు ఏం చేస్తుందంటే ఆ డబ్బుని అక్కడ తీసుకెళ్తుంటుంది. ఇది అన్నీ స్టోరేజ్ చేస్తుంటుంది.
ఆహా!
ఒక 10 రూపాయలు గుడికి ఇప్పిస్తుంది, అంటే నేను పుణ్యం స్టోరేజ్ అయింది. ఒక దానం చేపిస్తుంది, ఆడ ఒక పుణ్యం స్టోరేజ్ అయింది.
ఆహా!
ఒక గోశాలకు పంపిస్తుంది, ఒక పుణ్యం స్టోర్ అయింది. ఒక దేవాలయానికి ఖర్చు పెట్టిస్తుంది, పుణ్యం స్టోర్ అయింది.
హ్మ్.
అట్లా దానం ధర్మానికి పంపిస్తుంటుంది అనమాట. అట్లా పుణ్యం స్టోర్ అవుతుంది.
హుహు.
అదేవిధంగా ఇక్కడ మొత్తం ఒక ఏదో ఒక వస్తువు కొనిపిస్తుంటుంది. అక్కడ వేస్ట్ ఖర్చు కానీ చేయకుండా ఇటు ఉన్నత స్థాయిలో ఉండడానికి, డబ్బు స్టోరేజ్ కావడానికి, మంచిగా నిండుగా ఉండడానికి ఏర్పాటు చేస్తుంటుంది.
హ్మ్.
ఇది దీంట్లో శ్రీచక్రం ఉంది కాబట్టి సెల్యులైట్లో ధనానికి చాలా ఆకర్షితం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
తర్వాత ధనం వచ్చి కూడా నిలబడుతుంది అనమాట.
హ్మ్.
ధనాకర్షణ పెరుగుతుంది, స్టోరేజ్ కూడా అవుతుంది.
హ్మ్.
ఇలా శ్రీచక్రం ఉంటుంది. కానీ మన ఇంట్లో అవసరమైతే కుంకుమార్చన చేసుకోవచ్చు.
ఓకే. హ్మ్.
నవరాత్రులలో వస్తున్నప్పుడు అమ్మవారికి ఆ సోలాలైట్కి అభిషేకం చేసుకోవచ్చు. శ్రీచక్రానికి ఖడ్గ సహస్రనామ అర్చన చేసుకోవచ్చు, ఖడ్గమానం చేసుకోవచ్చు, ఇది కూడా చేసుకోవచ్చు అన్నమాట.
హుహు.
అర్చన చేసుకోవచ్చు. ఇంట్లో శ్రీచక్రం ప్రతిష్టాపన అయినందుకు దేవి అనుగ్రహం ఉంటుంది ఎప్పటికి కూడా. అలా మనకు శ్యామల అనుగ్రహం ఉంటుంది, అందరూ కూడా అమ్మ లలిత దేవి అనుగ్రహం ఉంటుంది, అన్నీ కూడా అక్కడ ఉండిపోతుంది. శ్రీచక్ర ఆరాధన జరుగుతాం అట్లా మనకు జరుగుతుంది.
ఓకే గురుగారు.
కాబట్టి ఈ సెల్యులైట్ సంబంధించిన ఏదైతే యంత్రం ఉందో ఇంట్లో పెట్టడం వల్ల మనకి ధనాకర్షణ పెరిగి ధనం స్టోరేజ్గా మారుతుంది.
హ్మ్.
మన ఏదైనా ఇంట్లో ఒక బాక్స్లో అన్నీ నింపుతుంటే స్టోరేజ్ ఉంటుంది, స్టోర్ అవుతుంది అన్నమాట. ధనాకర్షణ ఇట్లా వేస్ట్ ఖర్చు కాకుండా స్టోర్ అయ్యేది మహా యంత్రం ఇంట్లో పెట్టుకోవడం వల్ల మనకు సెలోలైట్ అంటారు దీన్ని. ఆ స్టోన్ మీద ఈ శ్రీచక్ర యంత్రాన్ని ఉంచడం వల్ల మనకు శుక్రబలం పెరుగుతుంది. శుక్రబలం పెరుగుతుంది కదా, అట్రాక్షన్గా డబ్బు పరంగా మనం ఆపుతాం, ఏదైనా వస్తువు కొంటుంటాం అనమాట.
అవును.
కొనేసి లగ్జరీ పరంగా ఉండడం జరుగుతుంది, వస్తువు కొనడం జరుగుతుంటుంది, డబ్బుని రెట్టింపు చేసి తీసుకొస్తుంటాం అనమాట. దానికి సంబంధించి అలాంటి యంత్రం ఇంట్లో పెట్టుకోవడం వల్ల చాలా బాగుంటుంది చెప్పడం అనమాట. అలా
తప్పకుండా గురుగారు, లక్ష్మీదేవి నిలువుగా మన ఇంట్లోనే స్థిర నివాసంగా ఉండడానికి ఎంతో చక్కటి రెమెడీ తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
స్వామి శరణమమ్మ షట్స శరణమయ్యప్ప.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురూజీని కలవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు.